అని కేంద్ర ఆయుర్వేదిక్ బోర్డు వాళ్ళు వీడికి పంపించారు. అంటే ప్రొబేషన్ పీరియడ్ లాగా ట్రైనింగ్ అవుతున్నారు. ఈ వీళ్ళని కూడా రమ్మని చెప్పారు ఈ చూడడానికి. దాని వివరాలు ఎక్కువ టెక్నికల్ మ్యాటర్స్ అంతా మన భాస్కర్ గారు చెప్తారు. నేను చెప్పదలుచుకుంది ఒకటి ఏంటంటే, ఇది సరే గవర్నమెంట్ హడావుడి చేయి, తర్వాత ఆఫీసర్లు హడావుడి అంతా చేస్తున్నారు. భారతదేశంలో ప్రభుత్వానికి తెలియకుండా అనేక మంది ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళకేం ఆప్షన్ లేదు, పరుగు జరుగుతూ ఉంది. ఇది మంది ఏన్షియంట్ ట్రీట్మెంట్ ఫిలాసఫీ సైన్స్. ఇది వాస్తవానికి అనాటమీ చదివితే ముందు సుశ్రుత పేరు లేకుండా అనాటమీ లేదు. అంటే సుశ్రుతుడు మన ఆయుర్వేద ఆచార్య. మాధవ నిదానం అంటే డయాగ్నోస్, మాధవ నిదానం ఫండమెంటల్ ఫిలాసఫీ. చరక సంహిత ఇది మెడిసిన్. ఈ మూడు ఆయుర్వేదానికి వైద్యానికి పట్టుకొమ్మ లాంటివి. దీని నుంచి బ్రిటిష్ వాళ్ళు మనకి 250 సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి దీన్ని మోడిఫై చేసి మోడర్నైజ్.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.